జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం కార్తీక సోమవార వ్రత మహత్యంను స్కాంద పురాణం నుండి తెలుసుకుందాం. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక మాసం హిందువులకు చాలా ముఖ్యమైనది. శివకేశవులకు ప్రీతికరమైన మాసమైన కార్తీక మాసం యొక్క విశిష్టత మహత్యము స్కాంద పురాణంలోనూ శివపురాణంలో కూడా తెలియజేయబడింది. కార్తీక మాస మహత్యంను ముందుగా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు తెలియజేశాడు. తరువాత సూత మహర్షి శౌనకాది మహర్షులకు తెలియజేశాడు. కార్తీక మాసంలో 30 రోజులు పర్వదినాలే అయినప్పటికీ కొన్ని రోజులకు మరింత విశిష్టత కలదు. అలాంటి పర్వదినాలు కార్తీక సోమవారాలు, కోటి సోమవారం. ఇప్పుడు మనం ఈ వీడియోలో కార్తీక సోమవారం ఆచరించవలసిన విధి విధానాలు, పొందే ఫలితాలను, కోటి సోమవారం నాడు ఆచరించవలసిన విధి విధానాలను, పొందే ఫలితాలను తెలుసుకుందాం. కార్తీక సోమవారం వ్రతంను ఆచరించిన వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందని పురాణాల్లో తెలియచేయబడింది. కార్తీక సోమవారం నాడు ఉదయమే నిద్రలేచి నదీ స్నానంను ఆచరించడము, పరమశివునికి అభిషేకం చేయడము, ఉపవాసం చేయడము, పుణ్యకార్యాలు చేయడం వల్ల 1000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాలు పొందుతారని తెలుస్తోంది. కార్తీక మాసం దీపాలను వెలిగించి దీపదానం చేస్తే విశేష ఫలితాలను పొందడమే కాకుండా సకల ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. కార్తీక సోమవారం నాడు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సాయంత్రం వరకు ఉపవాసం ఉండి నక్షత్రంను చూసి భోజనం చేయుదురో వారి పాపములన్నీ అగ్నియందు ఉంచిన దూది వలె నశించిపోను. కార్తీక సోమవారం పరమశివుణ్ణి పాలతోనూ నీటితోనూ అభిషేకించి తరువాత బిల్వపత్రాలతో కానీ మారేడు పత్రాలతో కానీ పూజించడం వల్ల మనోభీష్టాలు నెరవేరుతాయని ప్రతీతి. సోమవారం చంద్రుడికి ప్రీతికరమైన రోజు. అందుచేత ఈరోజు సాయంత్రం ప్రదోషకాలంలో పరమశివునికి అభిషేకం చేసి చంద్రుడిని పూజించడం ద్వారా చంద్రగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని ప్రతీతి. కార్తీక సోమవారం ఉపవాసం, నదీ స్నానం ఆచరించలేని వారు కనీసం శివనామ స్మరణ చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. కోటి సోమవారానికి మరింత ప్రత్యేకత ఉంది. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వచ్చిన రోజును కోటి సోమవారంగా జరుపుకుంటారు. సప్తమి తిథితో పాటు శ్రవణ నక్షత్రం వస్తే ఈ రోజుకి మరింత విశిష్టత ఉంటుంది. కోటి సోమవారం సోమవారమే అవ్వాల్సిన అవసరం లేదు. శివకేశవులకు భేదం లేదని ఈ పర్వదినం తెలియజేస్తుంది. కార్తీక మాసము పరమశివునికి శ్రవణ నక్షత్రం శ్రీ మహావిష్ణువుకి ప్రియమైనవి. అందుచేత ఈరోజు పరమశివుణ్ణి, శ్రీ మహావిష్ణువుని పూజించడము, ఉపవాసం చేయడము, దాన ధర్మాలు చేయడం వల్ల కోటి రెట్లు ఫలితాలను పొందుతారని పురాణాల్లో తెలియజేయబడింది. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన కార్తీక సోమవారాలు, కోటి సోమవారం వ్రతంను మనం కూడా ఆచరించి శ్రీ మహావిష్ణువు పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.